pulihora పులుసు అయితే చేశాను కదా, ఇలా ఇది ఎలా ఉందో చూద్దాం రండి, టేస్ట్ చేసి చెప్తాను. వేడి వేడి అన్నం, వేడి వేడి pulihora అయితే వేసుకున్నాను. ఇది టేస్ట్ చూద్దాం రండి, ఎలా ఉందో చూద్దాము. చాలా బాగుంది. pulihora పులుసు ఎలా రెడీ చేయాలో చూపెడతాను రండి, మన వీడియోలకైతే వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇవాళ మన వీడియో ఏంటంటే pulihora పులుసు తయారు చేయడము. pulihora పులుసు కావాల్సినవి చూడండి: పచ్చిమిర్చి, ఎండుమిర్చి, పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు, కళ్యామాకు, మిరియాల పౌడరు, సొంటి, చింతపండు. చూడండి, చింతపండు అయితే నేను కడిగి ఇలా నీట్గా కడిగి అయితే నానబెట్టుకున్నాను. దీన్ని అయితే ఫస్ట్ రసం చేసుకుందాం. దీన్ని పిండి చిక్కగా తీసుకోవాలి. దీన్ని మంచిగా నానబెట్టుకోవాలి ఒక ఐదు నిమిషాలు. చూడండి, నేనైతే చింతపండు అయితే ఇలా తీసుకున్నా, చిక్కగా తీసుకున్నా, ఈ గుజ్జు తీసేస్తున్నా. ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాం. ఫస్ట్ కడాయి పెట్టి ఆయిల్ అయితే పోసుకుంటాను. కొంచెం మంచిగానే పోసుకోవాలి ఆయిల్. ఆయిల్ కావాలని నూనె అయితే కాలిపోయింది. ఇప్పుడు జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, పప్పులు మొత్తం వేస్తున్నా. కళ్యామాకు కొంచెం గోలినాక చింతపండు రసం అనేది పోస్తున్నా. ఇవన్నీ పల్లీలు ఇట్లా వేగనియండి. పల్లీలు అయితే నేను కొంచెం అదే పచ్చిమిర్చి, ఎండుమిర్చి అయితే వేగిపోతున్నాయి. ఇగో ఇలా కావాలి.
పసుపు వేసుకుందాం ఇప్పుడు.
వాసన భలే వస్తుంది.
వాసన వస్తుందా?
ఉమ్.
అవునా? ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. మనం ఏదన్నా ఎటన్నా వెళ్ళినా కూడా, ఏదైనా ఫంక్షన్ అయినా కూడా వారం పది రోజులు నిల్వ ఉంటుంది. ఎంతైనా చేసి పెట్టుకోవచ్చు, పాడైతే కాదు. పసుపు అయితే వేసుకుంటున్నాను. తర్వాత మనం ఈ చింతపండు గుజ్జు పిండుకొని పెట్టుకున్నాం కదా చిక్కగా, దీన్ని పోసుకుందాము. ఇది చిక్కబడే వరకు ఉంచుకోవాలి మనం. కొంచెం గ్యాస్ ఎక్కువనే పెట్టి ఉంచుకోవాలి. ఇది కొంచెం గట్టి పడాలి. ఓకేనా? ఇప్పుడు మూత పెట్టుకుందాం. చూడండి, ఇది మరిగే లోపు అయితే మనం ఇది మిరియాల పౌడర్ అయితే చేసి పెట్టుకున్నాను. సొంటి కూడా మిక్సీలో పట్టి పెట్టుకుందామండి.
ఉమ్.
చూడండి, ఇదైతే చిక్కబడుతుంది, మసులుతుంది కదా. అయ్యో చిక్కబడాలి, ఇది ఇంకొంచెం చిక్కబడితే బాగుంటుంది. అయ్యో అంతలోపు అయితే మనం మిక్సీలో అయితే అయ్యో సొంటి అయితే పట్టుకున్నాము. ఇందులోకి వేయడానికి మిరియాల పొడి అయితే రెడీ అయ్యి ఉంది. కొంచెమైనా కేద్దాం, ఒక పది నిమిషాలైనా కేసుకుంటే మసులుతుంది. కాసేపు అయితే మూత పెట్టుకుందాం. అయితే వేసుకున్నాం, సగం అయితే మరిగిపోయింది. మిరియాల పౌడరు, సొంటి పౌడరు, జీలకర్ర మెంతుల పొడి, వేయించుకొని పట్టిన జీలకర్ర మెంతుల పొడి, ఉప్పు వేసుకోలే కదా, ఉప్పు వేసుకో. చూడండి, దొడ్డు ఉప్పు అయితే వేస్తున్నా. ఇది ఇంకో కొంచెం చిక్కబడ్డదంటే రెడీ అయిపోతుంది. చూడండి, కొంచెం గట్టిగానే పెట్టిన, తినేటోళ్ళు ఎక్కువ ఉన్నారు అందుకనే కొంచెం ఎక్కువనే పెట్టేసుకున్నా. చూడండి, ఇంకొంచెం చిక్కబడే వరదాకా ఉంచుకుందాం. ఒక పది నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుంది. అయిందో చూసుకుందాం ఒకసారి. దగ్గరికి అయితే అయిపోయిందండి. చూడండి, మొత్తం ఎనికిపోయింది, ఇలా చిక్కబడ్డది మొత్తం. ఇంకొంచెం కొంచెం లూజ్ ఉన్నది. మనం గ్యాస్ బంద్ చేసుకుంటే తర్వాత చల్లారినాక గట్టి పడిపోతుంది ఇది. చూడండి, మనం గ్యాస్ అయితే బంద్ చేసుకుందాం, ఆఫ్ చేసుకుందాం. ఓకేనా? అయ్యో రెడీ అయిపోయింది వేడి వేడి పులిహోర పులుసు. చూడండి ఫ్రెండ్స్, మా పులిహోర పులుసు అయితే రెడీ అయిపోయింది. నేను ఎలా చేశానో పులిహోర పులుసు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఉమ్.
ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.